నగర ప్రధాన కార్యదర్శి.
ఓకే అమ్మ, కూటమి ప్రభుత్వం వచ్చి మనకి 11 నెలలు అవుతుంది. చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది?
చంద్రబాబు గారితో పవన్ కళ్యాణ్ గారు కలవడం వల్ల చాలా బాగుందని మా అభిప్రాయం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
వ్యతిరేకత అయితే రాలేదు, కానీ వాళ్ళనైతే వస్తున్నారు, అది నిజంగానే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి వీళ్ళు చేసిన దానికి తేడా వ్యత్యాసం ప్రజలు గమనించారు. ఇంకొకసారి అతను గెలుద్దామని అనుకుంటున్నాడు ఊహాగానాల్లో, కానీ గెలవడం, జగన్ గెలవంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి ఏ ఒక్కరిని విడిచిపెట్టాం, సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొచ్చి మరి మీ అంత చూస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్ వ్యాఖ్యలపై మీ స్పందన ఏమిటి?
ఒకసారి ఎయిర్పోర్ట్లో ఒకసారి ఇలాగే మాట్లాడారు, పేలేరు. కానీ మీరు అధికారం వచ్చిందని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. చంద్రబాబు గారిని 53 రోజులు జైల్లో పెడదామని చెప్పి ఆలోచించారు, పెట్టారు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చి అది అబద్ధమని చెప్పి నిరూపించి తీసుకొచ్చి బయట పెట్టారు, ఎలక్షన్లో గెలిపించారు. మిమ్మల్ని భూస్థాపితం చేస్తామని చెప్పారు, అధపాతాలను తొక్కుతానని చెప్పారు, అది చేసి చూపించారు పవన్ కళ్యాణ్ గారు.
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తానని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఆల్రెడీ ఆయన సినిమా చూస్తున్నాడు, ఇంకేంటి చూపించేది? ఆయన చూస్తున్నాడు. వాళ్ళ వాళ్ళందరినీ ఒక్కసారి వేస్తే బాగోదని చెప్పి పాపం బాధపడుతున్నారని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వేసుకెళ్తున్నారు. అది తెలియట్లేదు. ఇంకా సినిమా వాళ్ళు చూసుకుంటూ మా అమ్మలు చూపిస్తాను అంటున్నారు.
2027లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తానంటున్నాడు, ప్రజలు ఆదరిస్తారంటారా?
అసలు ప్రజలు అసలు బయటకు కూడా రారు, ఎవరు చూడడానికి ఎవరెవరో వెళ్తున్నారు పిచ్చారు అనుకుని వెళ్ళిపోతారు.
వైఎస్ జగన్ కి Z+ security కావాలట, ప్రభుత్వాలు ఇస్తాయంటారా?
అసలు అనవసరం, వేస్ట్ అమ్మా, నేను కూడా వెళ్ళను.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
అమ్మ తీసేస్తాడు, 3 కాదు 18 చేస్తాడు ఇప్పుడు.
చంద్రబాబు గారు మే నెలలో తల్లికి వందనం ఇస్తా అన్నారు, మే నెల వచ్చేసింది, మరి తల్లికి వందనం ఇంకా ఏం లేదు కదా.
అంటే జగన్ ఖాళీ చేసిన ఖజానా ఇంకా పూర్తి చేసుకోలేదు పాపం. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఖజానా వాళ్ళ సొంత డబ్బులు అయితే తేలేరు కదా. అతను ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని, అంటే అప్పు చేసేసి ఇచ్చేసాడని చెప్తున్నాడు. కానీ ఒక్క రూపాయి ఖజానాలో లేకుండా ఆల్రెడీ ఒక 10 ఏళ్ళకి సరిపడా కూడా మింగేసిన జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి సరిపోడు అసలు.
చంద్రబాబు హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
తీరుతుంది, ఎందుకంటే డ్యామ్ షూర్గా కొంచెం టైం కావాలి. ఎందుకంటే పాపం చేస్తానన్న పని ఒకవేళ చంద్రబాబు గారు ఏమన్నా తగ్గినా కూడా పవన్ కళ్యాణ్ గారు తగ్గే విషయం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఇస్తాను అంటే ఇచ్చి తీరుతారు. ఆల్రెడీ నిజాయితీ పరుల్లో నెంబర్ 1 ప్లేస్ లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో వెనకాతలు ఆయన ఉన్నారనే ఉద్దేశంతో వేరే ఆవేశంతో ఓట్లేశారు, గెలిపించారు. అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపించారు.
మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం పెడతానంటున్నారు, ఆ పథకం అసలు మంచిదేనా అది పెట్టడం?
మంచిదేనా అంటే అందరూ పని ఉన్నా లేకపోయినా బయలుదేరుతారు, కొంతమంది ఉంటారు. అయ్యో ఎందుకు ఎవరి రూపాయి అయినా ఒకటే అని ఆలోచన చేసే వాళ్ళు తక్కువ ఉంటారు. అలా కాకుండా ఉపయోగానికి ఉపయోగించుకుంటే బాగుంటది, కానీ అది వేస్ట్ చేయొద్దు ఎవరు కూడా.
మహిళలకి వర్క్ ఫ్రమ్ హోమ్ పెడతానన్నారు, అది అమల్లోకి వస్తుంది అనుకుంటున్నారా?
వర్క్ ఫ్రమ్ హోమ్ పెడితే బాగానే ఉంటుంది. మరి పెట్టాలి అంటే కొంచెం టైం టేకింగ్. చంద్రబాబు గారు ఒకసారి అన్నీ చేయాలంటే చేయలేరు కదా. మొత్తం దేశాన్ని అందరినీ ఒక తాటిపై తేవాలంటే తెచ్చారు ఇప్పటికే, కానీ అన్నీ ఒకసారి చేయాలంటే కూడా కొంచెం కష్టసాధ్యమైన పని చేస్తారు.
Thank you madam.